కొ చిరంజీవి గారు హ్యాండ్ ప్లీజ్ మా రిక్వెస్ట్ ని మన్నించి ఈ రోజు ఇక్కడ యూనిటీ రన్ కి గా నమస్కారం చాలా ఉత్సాహభరితంగా జరగబోతున్న ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం చాలా చాలా ఆనందం ఉంది దానికి కారణమైనటువంటి మన గౌరవ డీజీపీ గారు రెడ్డి గారు అలాగే నా మిత్రులు ఈ కార్యక్రమంలో అన్ని వెనుకుండి చూసినటువంటి సిపి సజ్జనారాక్ గారు అలాగే గారు మిగతా తదితర ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఏక్తా దివస్ కార్యక్రమం మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా జరుపుకోవటం అన్నది అలాంటి మహానుభావుడికి మనం గౌరవ సూచికగా మన ఇసు నివాళిగా నేను భావిస్తున్నాను ఐట్స్ ఆఫ్ ఈ ప్రోగ్రామ్ ఎవరు తలపెట్టారో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను ఆయన దృఢ సంకల్పం దృఢ నిశ్చయం అండ్ పట్టుదల అండ్ కార్యదీక్ష అలాగే ఆయన ధైర్యం ఇవన్నీ కలిపి ఆయన విజన్ ఇవన్నీ కలిపి దాదాపుగా ఇందాక భగత్ గారు చెప్పినట్లుగా ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ ప్రిన్స్లీ స్టేట్స్ ని ఒక్కటిగా చేసి అండ్ ఐక్యత ఆయన మన భారతదేశం వన్ నేషన్ అనేలాగా ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే కనుక ఆయన ఇచ్చినటువంటి విజన్ ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను అలాంటి మహానుభావుడికి అలా వన్ నెస్ మనందరం ఒకటి మనందరం ఐక్యంగా ఉండాలి ఏ ఐక్యత భారతదేశంగా ఆయన మనకు అందించేందుకు ఆయన సర్వదా మనందరం రుణపడి ఉండాలి ఆ కృతజ్ఞత ఇలాగా చూపించుకుంటూ ఇలాగ రకరకాలుగా ఆయనకి మనం నివాళు అర్పించమన్నది గొప్ప ప్రయత్నం అండ్ అలాగే ఆయన ఇచ్చిన గొప్ప సందేశం ఏంటంటే డైవర్సిటీ ఇన్ యూనిటీ ఐ సారీ యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది ఆయన ఇచ్చిన గొప్ప సందేశం దాన్ని స్పూర్తిగా తీసుకుని ఈ రోజున మనందరం ఇలాంటి రన్లు చేయడం అనేది భావి తరాలకి నేటి తరంలో ఉన్న యువతకు ప్రతి ఒక్కరికి ఇది గ్రేట్ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అలాంటి ప్రయత్నం చేస్తున్న చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను అండ్ ఈ రోజున మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా గర్వకారణంగా ఇది టోటల్ కంట్రీకే ఒక రకమైన సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అండ్ హైదరాబాద్ లో దాదాపు ఏడు చోట్ల ఇలాంటి కార్యక్రమాలు జరగడం అన్నది అలాంటి కార్యక్రమాల్లో నాలాంటి వాడు పార్టిసిపేట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ అవకాశం ఉంటే కదా మీతో పాటు నాలుగు అడుగులు వేయాలని ఉత్సాహంగా ఉంది అవకాశం ఇస్తారనుకుంటున్నాను బట్ మాలో ఉన్నారు కాబట్టి కొంతవరకు ఛాన్స్ తీసుకుని మరొకసారి మీతో పాటు పరిగెడతారు మరొక అవకాశం ఇస్తాయి బట్ ఇలాంటి కార్యక్రమాలు మనం తరచూ చేయగలిగితే కనుక అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఇందులో మెయిన్ పార్టీ ఉండటం అన్నది ఇట్ ఈజ్ వండర్ఫుల్ మనస్ఫూర్తిగా నేను మరొకసారి నా అభావం తెలియజేసుకుని నాకు అవకాశం ఇచ్చారు ధన్యవాదాలు తెలియజేస్తాను ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్